ఓ నేను ఇప్పుడు కదా పిల్లవాళ్ళు చల్లెవరు అరే నువ్వు కూర్చోవయ్యా ఏంటి నువ్వు మాట లేచి ఉంచుటావు ఇంట్లో అంత బాగున్నారా బాగున్నారు ఆ మావయ్య పిల్ల తరపు నుంచి ఏదైనా స్పెషల్ గా చేయాలని అమ్మాడు ఏమున్నాయా స్పెషల్ గా పిల్లల్ని పంపితే చాలు అదే స్పెషల్ ఆ తర్వాత అన్ని అవే వస్తాయి కదిరా ప్రకాష్ కొత్త కొడుకు చిక్కుపడుతున్నాడు రాజకీయాలు ఎలా ఉన్నాయి బాగున్నాయి ఈసారి ఖచ్చితంగా సీట్ ఇస్తానంటున్నారు డబ్బులు ఏమన్నా ఇచ్చావా చెప్పలేదండి ఎదురు చెప్తా అంటే అసలే దీనికి మతి మరిపు ఎక్కువ రే నువ్వు నిశ్చితార్థం రోజు చూడాలన్నావు వెళ్ళి చూడు నిన్నే చూశాను నా బాగుంది నిన్న నువ్వు చూసింది నా డ్రస్ రా నీ డ్రస్ వెళ్ళి చూడు ఆ డ్రస్ అయితే చూసింది రాజకీయాల్లో వెళ్ళొద్దురా అంటే వెళ్ళావు ఉన్నమతి కాస్త పోయింది సరిగ్గా చూడరా చూస్తేనే కదా తెలిసేది అలాగే అలాగే నచ్చు వెళ్ళి డ్రస్ చూసి అలాగే మీరు మాట్లాడుతూ ఉండండి నేను ఇప్పుడే వస్తాను కూర్చోవయా ఎన్నిసార్లు వేస్తావు ఒకసారి లేవడానికి అందరూ ఏడుస్తుంటాను

కూర్చోండి ఏంటి నుంచున్నావు ఇచ్చేసి వెళ్ళు పొరపాటు నాది ఎందుకు ఆవిష్పడతారు ఈ రోజు వాడికి ఫిల్లంతో వెళ్తున్నాం ఇవాళ వాడే హీరో ఒకరోజుకే కావదు అయినా చాలా చీప్ గా ఉంది ఏంటో ది పవర్ అంటే ఈ సుందరి బ్యూటీ పెళ్లి అమ్మాయి ఆత్మహత్య చేసుకోవాలి ఇప్పుడు ఈ వేషం చూస్తున్నారు చేసుకోదు అందుకే తప్పించుకుంది నరసింహ నీ డ్రస్ నా డ్రస్ ఇంకెవరి డ్రెస్ ముఖ్యవా నా పెళ్లి ముఖ్యవా బాగా ఆనంద నాకు పిల్లలు ఇస్తారా అది సర్లే ఉతుకేసుకుంటా ఉత్తుకునే టైం ఉంటే నేను ఉత్తుకోలేనా అంత టైం లేదు ఇప్పుడు పిల్లలు చూడటానికి వెళ్తామే ఒక కర్మ పైగా నడిచి వెళ్తాం జీప్ లో ఉన్న ఇల్లు ఉండాల్సింది జీప్ లో వెళ్తే ఎవడరా పిల్లనిస్తాడు ఏ పెంచు కారణం ఏ ప్రేమ కారణం ఏ గాడి మీద నడిచి వెళ్ళాలి అందరూ గంగారత్నం గారు పిల్లలు చూడడానికి వెళ్తున్నారా పిల్లలు చూడటానికి వస్తున్నావు నువ్వు గురుదులు పారిపోయారా తమాషా మాడుతున్నారు ఈయన పెళ్లికొడు కాదన్నా పెళ్ళికొడుకు వీడు కానీ వీడేసుకునే డ్రెస్ నాది అందుకే సక్కగా ఉన్నారు రెండు రండి రెండు రండి

పెళ్ళు ఇటు అవును కదా ఫాల్ట్ ఉంది రండి రండి పెళ్లి ఎదురు పెళ్లి కొడుకు ఏంటి రండి పెళ్లి కొడుకు నేను పెళ్లి కొడుకు వీడు కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి మాట్లాడు నరసింహ ఇలా దగ్గరికి అమ్మా పెళ్లి కొడుకు దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో అదే ఏం కాదండా ఇందులో పెళ్లి కొడుకు ఎవరు నాకే తెలవట్లేదు నువ్వే అడుగు చెప్తా పెళ్లి కొడుకు వీడేనమ్మా కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నాకు నీ డ్రెస్ వద్దు ఈ పెళ్లి వద్దు జీవితాంతో భ్రమచేత్తం ధైర్యంగా ఉంది సుందరయ్య నువ్వు మళ్ళీ బురదలో పడకూడదనే నేను జీప్ లో తీసుకెళ్తాను పెళ్లి ఒప్పుకుందంటే వచ్చేనా నీ పెళ్లి నరసింహ పక్కన చూడమంటే పది మంది చూసినట్టున్నావు అంతా నీ అదృష్టం మంచి పిల్లని చూసి సెలెక్ట్ చేసుకో నీతో కొంచెం ఒంటరిగా మాట్లాడాలి రే ఆ ఊరికే ఒక చూపు చూసినందుకే అందరూ అందరి పారిపోయారు ఒక కాడ పిల్ల ముందు నా పరుగు తీస్తా అందుకు దత్తమ్మల పొండు ప్రచోదకం కదా నిన్ను ఒంటరిగా వదిలేటం ఎలాగా ఆలోచిస్తున్నావు దీనికి ఎంతమే సరగ వెళ్తా ఉండే నువ్వెంతో అదృష్టవంతుడివి ఎందుకు నాకే నువ్వు నచ్చావే నా అందం చూసి అంతస్తు చూసి అర్హత చూసి ఎంతో మంది నీకన్నా చదువుకున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు అందగాళ్లు నా కోసం వలవేసి చూసారు మన దేశంలో మాత్రమే కాదు విదేశాల్లో కూడా కానీ వాళ్ళెవరు కదా నా చిన్న వయసులో నాకు సరిగ్గా ఊహ తెలియని వయసులో నీతో ఆడుకున్నానని చెప్పారు పాత విషయాలు నా జ్ఞాపకం లేవు కొత్త కొత్తగా లోకం మారుతున్నప్పుడు పాత విషయాలు పిచ్చి వాళ్ళ జ్ఞాపకం పెట్టుకుంటారు అదేమిటో తెలీదు నువ్వు పావును పట్టుకున్నప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది దొంగసారాని పేకాటని నువ్వు అరికట్టినప్పుడు నీ ఆవేశం నాకు నచ్చింది నువ్వు ఎద్దును లొంగ తీసినప్పుడు నీ సాహసం నాకు నచ్చింది నా ఇంటికే వచ్చే నువ్వు నాకే అడ్వైస్ ఇచ్చినప్పుడు నీ మాటలు నాకు నచ్చాయి అన్నిటినీ మించి నీ స్టైల్ నాకు బాగా నచ్చింది ఇటువంటి ఫైవ్ డిఫరెంట్ ఫేసెస్ నీకున్న ఐదు రూపాయలు చూసి నేను ఆనందించాను నువ్వెంతో అదృష్టోదు నాకు నచ్చిన విధంగా ఉన్నా బెడ్రూమ్ నా ఇంట్లో కుక్క దగ్గర నీ వంటి ఒక మగాడిని చేసుకుని నాకు పరిచయం ఉన్న నా సొసైటీ నా ఫ్రెండ్స్ ముందు నుంచో పెట్టాలని నేను ఆశపడుతున్నాను నీ చెల్లెలికి నా అన్నీకి జరగబోయే నిశ్చితార్థం రోజు మన అభిప్రాయం చెప్పు ఓకే నువ్వు సిగ్గుపడతావు నేనే చెప్తాను బాయ్ మ్యామ్ జస్ట్ ఎ మినిట్ మీ ఇష్టాలని చెప్పారు నా ఇష్టాన్ని మిల్లేదు నాకు మీరంటే ఇష్టం లేదు మీరు ఒక మగాడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నా నరసింహ నా గురించి నీకు తెలీదు ఈ నీలాంబరి అంత తేలిగ్గా దేని మీద ఆశపడదు ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా నేను దక్కించుకుని తీర్తాను అంతవరకు నేను బేబీ ఐదు రూపాయలు నా ఐదు రూపాయలు చూశారన్నావుగా నాకింకో రూపం ఉంది ఆరు రూపాయలు ఈ నరసింహుని ఉగ్ర స్వరూపం అది నువ్వు చూశావో తట్టుకోలేవు అల్లాడిపోతావు నా గురించి నీకు తెలీదు నా అడ్డం రాకు వెయిట్ నీ మనసులో ఉన్న ఆ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవచ్చా